మహిళలను కించపరిచేలా మాట్లాడిన కొమ్మినేని KrishnamRaju, Sajjala రామకృష్ణారెడ్డికి కొమ్ము కాసిన జగన్ రెడ్డి, భారతిరెడ్డి వెంటనే మహిళా లోకానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ నేతలు రాక్షసుల మాదిరిగా వ్యవహరిస్తున్నారు. హిందూ బౌద్ధ ధర్మాల కర్మభూమిగా, శాతవాహనుల రాజధానిగా ఉన్నటువంటి అమరావతి ప్రాంతంలో రాష్ట్రం కోసం, రాష్ట్ర హితం కోసం గతంలో ఎక్కడా చేపట్టిన విధంగా ఒక మహా ఉద్యమాన్ని చేపట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను కాపాడిన మహిళలను వైసీపీ దుష్టులు విమర్శించడం చాలా దారుణం. సాక్షి ఛానల్లో కూర్చుని కొమ్మినేని శ్రీనివాసరావు, KrishnamRaju, Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాటలు యావత్ సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. సభ్య సమాజం అసహించుకునేలా వారి వ్యాఖ్యలు ఉన్నాయి. ఇలాంటి వారిని జగన్ రెడ్డి కాపాడుతున్నాడంటే జగన్ రెడ్డికి మహిళల పట్ల ఉన్న గౌరవం ఏ పాటిదో అర్థమవుతుంది. వైసీపీ హయాంలో రాజధానిగా అమరావతిని కొనసాగించాలని ఉద్యమం చేస్తే అమరావతి మహిళలను నాడు ఎన్నో రకాలుగా అవమానించేలా మాట్లాడారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అనేక చోట్ల మహిళలపై దాడులు, అఘాయిత్యాలు జరిగినా జగన్ రెడ్డి కనీసం స్పందించలేదు. పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకుని మీడియాను నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి మహిళలను కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నాడు. జగన్ రెడ్డి తీరుపై రాష్ట్రంలోని ప్రతి తల్లి, చెల్లి ఆలోచించాలి. నాడు కల్తీ మద్యంతో వేలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. నేడు సిగ్గు లేకుండా మహిళలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. జగన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ మేరకే Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు. నిరసన తెలుపుతున్న వారంతా శంకరజాతి, పిశాచాలు, రాక్షసులని నోరు పారేసుకున్న Sajjala ది మానవ జాతి కాదా అనే అనుమానం వస్తోంది. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చే కుక్క బిస్కెట్ల కోసం మహిళలను అగౌరవపరిచిన Sajjala రామకృష్ణారెడ్డిదే అసలైన శంకర జాతి. రాష్ట్ర మహిళలను వేశ్యలతో పోల్చినా ఖండించని Sajjala దే శంకర జాతి. తల్లిని చెల్లిని మెడపెట్టి బయటికి గెంటిన తాడేపల్లి పెద్దలది శంకర జాతి. నిరుద్యోగ యువత రాత్రింబవళ్ళు శ్రమించి ఏపీపీఎస్సీ పరీక్షలు రాస్తే అందులో అర్హులను పక్కన పెట్టిన వైసీపీ నేతలే అసలైన శంకర జాతి. కమిషన్ల కోసం కల్తీ మందును విక్రయించి ముప్పై వేల మంది మహిళల తాళిబొట్లు తెంచిన వైసీపీ లిక్కర్ మాఫియాదే శంకర జాతి. వక్ఫ్ భూములు అన్యాక్రాంతం చేసి మైనారిటీలపై అక్రమ కేసులతో వేధించిన వైసీపీ నేతలదే శంకర జాతి. ఇరవై ఏడు దళిత పథకాలని, పదహారు ఎస్టీ పథకాలని, ముప్పై బీసీ పథకాలని, పదకొండు మైనారిటీ పథకాలను రద్దు చేసి సంక్షేమ ఫలాలను దూరం చేసిన వైసీపీ నేతలదే శంకర జాతి.
పేదల రేషన్ బియ్యాన్ని మాయం చేసి విదేశాలకు తరలించిన వాళ్ళు, సెంటు పట్టాల పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల భూములను లాక్కున్న వాళ్ళు, రైతులు పండించిన పంటలను అమ్ముకోవడానికి కూడా కమిషన్ తీసుకున్న వైసీపీ నేతలదే శంకర జాతి. ఇప్పటికైనా మహిళా లోకాన్ని క్షమించమని అడిగి ఇటువంటి చౌకబారు విమర్శలు మానుకోవాలి. నీచ రాజకీయాలు చేస్తున్న వైసీపీ నేతలు త్వరలోనే తగిన మూల్యం చెల్లించుకుంటారు. వైసీపీ నేతలు వ్యవహరిస్తున్న తీరును, వారు మాట్లాడుతున్న మాటలను ప్రజలంతా గమనిస్తున్నారు. తప్పు చేసిన వారికి, చట్టాన్ని ఉల్లంఘించి వ్యవహరించిన వారందరికీ శిక్ష తప్పదు. వైసీపీ నేతలు త్వరలోనే తగిన మూల్యం చెల్లించక తప్పదు. సంఘ విద్రోహ శక్తిగా మారిన Sajjala రామకృష్ణారెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సోదరీమణులు ఉద్యమాలు చేస్తున్నారు.